మాతృదేవోభవ అనాథాశ్రమంలో ప్రభుత్వ విప్ ఐలయ్య గారి పిఆర్ఓ ఆదిమూలం సురేష్ జన్మదిన వేడుకలు. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారి ప్రో ఆదిమూలం సురేష్ జన్మదిన వేడుకలను రంగారెడ్డి జిల్లా బాలాపూర్లోని మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఆ అనాథుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఉన్న 150 మంది అనాథులకు బియ్యం, పప్పు, ఉప్పుతో పాటు నిత్యావసర సరుకులు, పండ్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రో ఆదిమూలం సురేష్ గారు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు చేస్తున్న సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని తోచిన సహాయం చేయాలనే ఉద్దేశంతో మాతృ దేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి 150 మంది నిత్యావసర సరుకులు, బియ్యం, పప్పు, ఉప్పు, పండ్లు అందజేయడం జరిగింది.